నేను ఆన్లైన్లో ఈ కట్టర్ ఆర్డర్ చేసుకున్నాను. అంటే ఇది మన ఓల్డ్ స్టైల్లో, దీన్ని మేము ఈలపీట అంటాము, కొంతమంది కత్తిపీట అంటారు. అయితే ఇది నేను ఎందుకు ఆర్డర్ చేసుకున్నానంటే,
మామూలుగా నా దగ్గర చాలా ఇయర్స్ నుంచి ఒక కట్టర్ ఉంది. అది నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఏమనిపిస్తుంది అంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా కట్ అయినప్పుడు, ఇట్లా కట్ చేసినప్పుడు ఇదంతా కూడా ఇది అంతా లైన్స్ పడి అంతా పోతుంది కదా అది. అప్పుడు మనకేమవుతుందంటే అది ఫుడ్లోకి పోతుందేమో, ఆ కట్ చేసిన వాటిలో కలిసిపోతుందేమో అని టెన్షన్ అనమాట. అందుకోసం అని చెప్పి ఈసారి కొంచెం చేంజ్ చేద్దామంటే, స్టీల్వి అయితేనేమో
స్టీల్ పైన చాకు పెట్టి కట్ చేస్తే చాకు పాడైతుందని విన్నా. ఎంతవరకు నిజమో నాకైతే పెద్దగా ఐడియా లేదు, కానీ విన్నాను ఆ మాట. ఇంకొకటి ఏంటంటే స్టీల్ పైన కూడా మనకి లైన్స్ పడే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకొకటి సౌండ్ వస్తుంటుంది స్టీల్ పైన కట్ చేస్తే అన్న ఫీలింగ్తో.
అందుకోసం అని చెప్పి ఇట్లా మనకి పాత స్టైల్లో ఈ కత్తిపీట నేను ఆన్లైన్లో చూసుకొని ఆర్డర్ చేసుకున్నా. ఇది చూడ్డానికి పెద్దగా అనిపిస్తుంది, కానీ వెయిట్ అయితే అంత పెద్దగా ఎక్కువ వెయిట్ లేదు.
ఇట్లాంటి ఈలపీట పైన మీరు ఎప్పుడన్నా కట్ చేసిర్రా మాకు కామెంట్ చేయండి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఊరికి వెళ్ళినప్పుడు, మా నానమ్మ వాళ్ళ దగ్గర ఊరికి వెళ్ళినప్పుడు ఇట్లాంటి కత్తిపీటని కట్ చేయడం నాకు అలవాటు ఉంది, కొంచెం ఐడియా ఉంది. అందుకోసం మళ్ళీ ఇది బెస్ట్ అనిపించి ఇది ఆర్డర్ చేసుకున్నా. అయితే మీలో ఇప్పుడు వీడియో చూసే వాళ్ళల్లో మీ దగ్గర ఎట్లాంటి కట్టర్ యూజ్ చేస్తారు మాకు కామెంట్ చేయండి. ఏది బెస్ట్ అనిపిస్తుందో కూడా మాకు కామెంట్ చేయండి. అయితే ఈ ఈ దానికి మనకి ఇంకొకటి ఆప్షన్ ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరి తురుముకోవచ్చు దీంతో.